నేనైతే ఇప్పుడే గుడికైతే వచ్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు ఇరుముళ్ళు ఉన్నాయని గుడికి వచ్చాను. కొంచెం నాదైతే రావడం లేటే అయ్యింది. మీ ఇద్దరికి జేకి పొద్దుకి కొంచెం ఫీవర్గా ఉంటే నైటు అందుకే లేట్గానే వచ్చాము వాళ్ళు వేసేసరికి. ఇక ఇక్కడ అయితే మేము కూర్చొని ఉన్నాము. మేము అయితే కరెక్ట్ టైంకి అయితే వచ్చేసాము. ఇరుముడి కట్టక ముందే వచ్చాము. ఇక్కడ అయితే జై వాళ్ళ స్వామి పక్కనే కూర్చున్నారు చూసారా, ఎందుకంటే ఆయన అన్నీ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన అయితే నెక్స్ట్ ఇయర్ మాలేసుకుంటానని అన్నీ చూసుకుంటున్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారా అని అన్నీను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అందరు కూర్చున్నారు, అందరివి ఇరుముళ్ళు అయితే కడుతున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. కామెంట్ కూడాను మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది అనేది నాకైతే తెలుస్తుంది. ఓకేనా? మీ ఇచ్చే ఒక్క కామెంట్ ద్వారా నేనైతే ఇంకొన్ని వీడియోస్ మీ ముందుకు అయితే తీసుకొని వస్తాను. ఇప్పుడైతే నేను ఇక్కడ గుడి ఉంది కదా, చాలా పెద్దది ఫ్రెండ్స్. పెద్దదంటే అన్ని దేవతలు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, చాలా బాగుంటుంది. నేను ఇయర్లీ నాగుల చవితి వస్తుంది కదా, అక్కడ నాగదేవత దగ్గరకు అయితే తప్పకుండా వస్తాము. ఇక్కడ మా బావస్వామికి చూసారా ఇరుముడు అయితే కడుతున్నారు. దగ్గర నుంచి అయితే నేను అక్కడనే ఉన్నాము కదా, తీశాను. మీ అందరితో పా షేర్ చేస్తాను అనుకున్నా మీ అందరికీ. చూ చూడండి. ఇంకా నేను షార్ట్ వీడియోలో మీకు తెలియజేశాను కదా ఇక్కడ తాబేలు ఉన్నాయని. ఇప్పుడైతే డీటెయిల్గా చూసాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ మూల ఒక రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. వాటర్ కూడా ఏం లేదు కానీ దాంట్లో అట్లనే ఉన్నాయి. ఈ గొడవ చూడండి మొత్తం ఇట్లా చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సాయిబాబాది అయితే మంచిగా ఉయ్యాల అన్నీ ఉంటాయి. ఆంజనేయ స్వామి గుడి, అమ్మవారు, శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి అన్నీ ఉంటాయి టెంపుల్స్. ఈ గుడి అయితే నాకు చాలా ఇష్టం. ఇయర్లీ ఆ టైంకి అయితే తప్పకుండా నేను చాలా దూరము మాకు, అయినా సరే నేను ఇక్కడికే వస్తాను. ఇప్పుడైతే ఆ ఇరుముళ్ళు కట్టారు కదా, అవన్నీ కూడా ఆరతి ఇస్తున్నారు అన్ని స్వాముల దగ్గరికి వెళ్ళి. వీడియో అయితే చాలా ఉంది, అందుకని ఈ ఇది వీడియోను అయితే నేను టూ పార్ట్స్గా అయితే చేస్తున్నా. ఈరోజు ఒకటి షేర్ చేసుకొని నెక్స్ట్ ఇంకొకటి అయితే షేర్ చేస్తాను. ఇక్కడ అయితే మొత్తం ఆరతి ఇచ్చినాక వాళ్ళు అయితే చూసారా, అక్కడ అందరము మేము ఎవరెవరిని వెళ్ళాం కదా, అందరం అయితే కూర్చున్నాము. ఇంకా ఈ వీడియో కూడా చూస్తే మా వాళ్ళు కూడా కొంతమంది రాలేకపోయారు. ఈ వీడియో ద్వారా అయినా వాళ్ళు కూడా చూసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను డీటెయిల్గా. చూసారా, ఇది గుర్తుందా ఫ్రెండ్స్ మీకు? ఈ క్లాస్ షేర్ చేశాను మీకు. చూసారా, హాఫ్ సారీ చాలా బాగుంది.